దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, ఎంత కష్టపడినా ఫలితము రావడం లేదా? ఎంత కూడా కష్టపడి, ఎంత శ్రమించి, ఎంత ప్రార్థన చేసినా కూడా మీ జీవితంలో కార్యం జరగడం లేదని చెప్పేసి అని మీరు బాధపడుతూ ఉన్నారా? కానీ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, మీ కష్టమునకి మీ శ్రమకి దేవుడు ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నాడు, మీ మొరని ఆయన వింటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉన్నది. యెహోవా నీవు చేసిన దానికి యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. దేవుని బిడ్డలారా, బోయాజు రూతుతో మాట్లాడుతున్నటువంటి మాట ఎంత చక్కని మాట అంటూ ఉన్నాడు ఆయన. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. నీవు చేసిన దానికి ప్రతిఫలముగా నీవు ఎలాంటి శ్రమ అనుభవిస్తూ ఉన్నావో, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో, నీవు దానికి దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి నువ్వు శ్రమ అనుభవించినట్లయితే, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి నువ్వు ప్రార్థన చేసినట్లయితే, ఆ ప్రార్థనకి ఆ శ్రమకి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు చేసినటువంటి ఆ కార్యానికి సంపూర్ణమైనటువంటి బహుమానమును కూడా ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. రూతు తన యొక్క అత్త మాటని విన్నది. ఎన్ని మాటలు దేవుని గురించి ఆమె తన కోడలికి చెప్పుకుందో దేవుని బిడ్డలారా, ఎన్ని మాటలు నయోమి ఆ దేవుని గురించినటువంటి మాటలు ఆ ఇరువురి కోడలికి చెప్పినప్పుడు రూతు దేవుని యందు ఆమె భయము భక్తి కలిగి ఉన్నది. దేవుని యొక్క మాటలకి ఆమె లోబడి ఉన్నది, శ్రద్ధ చూపించింది. కాబట్టే సంపూర్ణమైనటువంటి బహుమానమును, చక్కని ప్రతిఫలమును ఆమెకి దేవుడిచ్చి ఉన్నాడు. ఆమె మరలా ఆ తన అత్తతోని బెత్లెహేమునకు వచ్చింది. అప్పుడు ఐశ్వర్యమును, ఘనతయు, జీవమును కూడా ఆమెకు దేవుడు కలగజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏ లోటు లేకుండా సమృద్ధిని ఆమెకు దేవుడు కలగజేసి ఉన్నాడు. ఈరోజు నీవు కూడా దేవుని మాటలకి లోబడి దేవుని యొక్క మాటలకి నువ్వు విధేయత చూపినటువంటి కుమారిగా, కుమార్తెగా ఉన్నట్లయితే, రూతు జీవితంలో జరిగిన ఆశ్చర్యమైన కార్యము, రూతు జీవితంలో జరిగినటువంటి ఆశీర్వాదమును మీకు కూడా ఆయన ఇస్తాడు. నీ కష్టమునకు, నీ శ్రమకి, నీ దుఃఖమునకు ఆయన ప్రతిఫలము ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. అధైర్యపడకండి, దిగులు చెందకండి, పిరికితనము రాకుండా ఉండండి, చేతగాని వాడి వలె మీరు ఉండకండి, ధైర్యము కలిగి ఉండండి. నీ జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి ప్రతిఫలమును ఇవ్వబోతూ ఉన్నాడు. మీ కుటుంబంలో ఆశ్చర్యమైనటువంటి కార్యమును సంపూర్ణముగా ఆయన చేయబోతూ ఉన్నాడు. గనక ఎంత కష్టపడ్డా, ఎంత ప్రార్థనలు చేసినా ఫలితము లేకుండా పోతుంది అని మీరు కృంగకండి దేవుని బిడ్డలారా. నీ దేవుడు ఈరోజు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనములో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవుని మాటల యందు, దేవుని యొక్క త్రోవలో రూతు నడిచింది. ఆమె దేవునికి ఎంతగానో వినయము కలిగినటువంటి కుమార్తెగా ఉంది దేవుని బిడ్డలారా. ఆమె కష్టార్జితము ఆమె అనుభవించింది, ఆమె ధన్యురాలుగా మార్చబడింది. అలాంటి ధన్యకరమైన స్థితిని, అలాంటి ప్రతిఫలము పొందుకునేటటువంటి స్థితిని దేవుడు ఈరోజు మీకు మీ కుటుంబానికి అనుగ్రహించి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.